జాగ్రత్త. ఈరోజు బీ కేర్ఫుల్ ఇన్ temptations. దేవుడు వాటిలో చూసినాడు sexual immorality, don't even try it. Sexual immorality దగ్గర నేను నిలబడి పోరాడతాను, నేను ఎదిరిస్తాను కాదు, నువ్వు పారిపో. చేతకన్నోళ్ళ కనబడచ్చు, పారిపో. నువ్వు పారిపోతామే స్ట్రెంగ్త్. ఎందుకంటే ఆకర్షణ శక్తి అక్కడ లాగచ్చు శరీర ఇచ్చలో, కానీ నువ్వు ఆపోజిట్లో పరిగెడతామే స్ట్రెంగ్త్. అడగండి, దేవా, సెక్షువల్ ఇమ్మారలిటీ నుండి పరిగెత్తే జీవితం నాకు దయచేయి. ఈరోజు చాలా మందికి బౌండరీస్ లేవండి. వివాహమైన స్త్రీ వివాహం కాని అబ్బాయితో నీ కొలీగ్ అంటున్నావు, ఆఫీస్లో నీ కొలీగ్ అంటున్నావు, వాడి మీద చెయ్యేస్తున్నావు, వాడి చీరలో కూర్చుంటా తొడ మీద చెయ్యేస్తున్నావు, వాడి చెయ్యి పట్టుకుని తిరుగుతున్నావు, వాడికి నువ్వు డబ్బులు ఖర్చు పెడుతున్నావు. Oh, he's like my brother. Really? You're a fool. You're a fool. You are living in a generation where the own brothers are raping their sisters. Don't you know that? నా దగ్గరకు వస్తున్నాయి ప్రార్థనా భారాలు ఎన్నో. అండ్ you say ఎవడో విశ్వాసము లేనివాడు, పాపంలో జీవిస్తున్నవాడు, పాపపు సంబంధ వ్యక్తి నీ సహోదరుడు అంటే అయిపోయాడు సహోదరుడు. ఓ నిన్ను మంచిగా చూస్తాడంట, మంచిగా చూస్తాడు. కామాత్మ, కామ దురాత్మ. You see, that is the biggest wrong sin. ఇప్పుడు కాన్సిక్వెన్సెస్ చూస్తాం.